హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈరోజు వీడియో అయితే మొదలుపెట్టాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నేను నా కిచెన్ని సర్దుకున్నానండి. అసలు నా కిచెన్ అయితే ముందు ఇలా ఉంది, తర్వాత నేను దీన్ని ఎలా మార్చుకున్నానో అది మీకైతే చూపిస్తున్నాను. ఇవి సెల్ఫ్లో వేసుకునే కవర్లు అండి. ఇవి ఒక రెండు రోల్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక్కోటి ఫైవ్ మీటర్స్ ఉంది. దానిని సెల్ఫ్లో వేసి ఇక్కడ నేను అటువైపు ఉన్నవి ఇటువైపు, ఇటువైపు ఉన్నవి అటువైపు మార్చుకున్నాను అనమాట. ఇక్కడ ఒకే రకమైన బాక్సెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా కొత్తగా ఆర్డర్ చేసుకున్నవే. ఇటువైపు ఉన్న బాక్సెస్ ఏమో పైన పెట్టానండి, అవి ఫైవ్ కేజీస్ పడతాయి. పంచదార, మినపప్పు, ఇడ్లీ నూక ఇలాంటివన్నీ కూడా ఫైవ్ కేజీస్ తెచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా పైన పెట్టేసుకున్నాను. తర్వాత అవన్నీ కూడా అటువైపు ఉన్నవి ఇటువైపు, ఇటువైపు ఉన్నవి అటువైపు ఇలా అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. నా కిచెన్ ఎలా ఉందో మీకు చూపిద్దామనేసి ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే చూపిస్తున్నానండి. అక్కడ మీకు బ్లూ కలర్లో ఉంది కదా, అదొక రోలు. ఇటువైపునేమో టైల్స్ టైప్లో ఉంది, అది ఇంకొక రోలు. ఇక్కడ గ్యాస్ పక్కనే ఉన్న గాజు సీసాలన్నిటిలో కూడా తాలింపు సరుకులు ఉంటాయి. అవన్నీ కూడా చేతికి అందేలా ఉన్నాయంటే బాగుంటుంది కదా అనేసి ఇక్కడ గ్యాస్ పక్కనే వాటిని అయితే ఈ పక్కకు తీసుకొచ్చేసాను. అటువైపు ఉండేవి అవి. వాటితో పాటు ఇంకా ఉప్పు, కారం ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇటువైపు సర్దుకున్నాను. అక్కడ వేసిన కవర్ అయితే కొంచెం మిగిల్చుకుని, మిగలలేదండి, నేనే మిగిల్చుకుని ఇక్కడ టీవీ దగ్గర అయితే బాగుంటుంది కదా అని ఇక్కడికి తీసుకొచ్చి వేసుకున్నాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఈ స్టోరేజ్ బాక్సెస్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. నా దగ్గర ఏమేమైతే ఇంట్లో ఉన్నాయో అవన్నీ కూడా స్వీట్ కార్ను, ఇంకా కరివేపాకు, నేరేడు పళ్ళు, క్యారెట్లు, ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు, బెండకాయలు ఇవైతే నా దగ్గర ఉన్నవి. వీటన్నిటిని కూడా ఇలా బాక్సెస్లో వేసేసి ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. బాగున్నాయి కదండి చూడడానికైతే, నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఈ త్రీ ఐటమ్స్ని కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. నేను ఈ మధ్యనే తీసుకున్న ఈ త్రీ ఐటమ్స్ని కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో మీకు చూపించాలనేసి ఇక్కడైతే వీడియోలోకి వెళ్ళే ముందే మీకైతే చూపించేశాను. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తానండి. ఈ వీడియో అయితే గురువారం రోజున తీసిన వీడియో అండి. ఆ రోజు పిల్లలకి బంద్ అనేసి స్కూల్ అయితే హాలిడే ఇచ్చారు. ఆ రోజు ఇంకా వీళ్ళు పొద్దునుంచి ఆడుతూనే ఉన్నారు, ఆ సైకిల్స్ తొక్కుతూనే ఉన్నారు. ఇంకా మధ్యాహ్నం కూడా అలా పడుకునేలా లేరు కదా అనేసి ఇప్పుడు హోంవర్క్ చేద్దామనేసి వీళ్ళని కూడా ఇక్కడ కూర్చోబెట్టుకున్నాను. మా చిన్నోడేమో ఇప్పుడు సెకండ్ క్లాస్లోకి వెళ్ళాడు కదా, వాడికి ఏం రాయాలో అర్థం కావట్లేదు. టెక్స్ట్ బుక్ ఇంకా నోట్ బుక్ అవి తీసి ఇచ్చామంటే రాసేస్తున్నాడు తప్ప వాడంతట వాడు తీసుకుని రాయలేకపోతున్నాడు. అంటే ఇప్పుడే కదా స్కూల్ స్టార్ట్ అయినాయి, అలవాటైతే వాడే రాసేసుకుంటాడు. ఇక్కడ మా పెద్దోడేమో తనంతట తాను చేసేస్తున్నాడు. హోంవర్క్ చేస్తున్నారు కానండి, నా మాట అయితే అంతగా వినరు. ట్యూషన్కి పంపించేసామంటే అక్కడ వాళ్ళే చూసుకుంటారు కదా, ఇంటి దగ్గర ఉన్నారంటే మనల్ని ఎలా ఆడించాలో అలా ఆడిస్తూ ఉంటారు. ఇంక వీళ్ళిద్దరినీ కూడా ట్యూషన్కి పంపేద్దాం అనుకుంటున్నాను. మా పెద్దోడైతే వెళ్తాడు కానండి, చిన్నోడైతే వెళ్ళడానికి ఇబ్బంది పెట్టేస్తాడు.
వాడు వెళ్ళడేమో అనుకుంటున్నాను. పెద్దోడినైతే ట్యూషన్ కూడా పంపించేయాలనుకుంటున్నాను. మీరిద్దరూ హోంవర్క్ చేస్తూ ఉండండి, ఇలాగ నేను snacks తీసుకొస్తాననేసి ఏం కావాలి అని మా పిల్లల్ని అడిగితే ఒకళ్ళేమో నూడిల్స్ కావాలన్నారు, ఇంకొకళ్ళేమో డోరా కేక్స్ కావాలన్నారు. రెండు అయితే కుదరదు, ఏదో ఒకటి చెప్పండి అంటే ఇద్దరు కలిపి డోరా కేక్స్ అని చెప్పారండి. ఇప్పుడు అవి చేద్దామనేసి నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. డోరా కేక్స్ అనేవి చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి ఎంత బాగా నచ్చుతాయంటే ఇక అసలు మాటలతో చెప్పలేము. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. అంతేకాకుండా చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మొదలు పెట్టామంటే వాళ్ళు వచ్చే టైంకి అయిపోతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చే ఈ డోరా కేక్స్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ కొలతతో చెప్తున్నానండి. ఒక మూడు గ్లాసుల గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. గోధుమ పిండిలో సగం పంచదారని తీసుకోవాలి. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, మైదాతో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మూడు గ్లాసుల గోధుమ పిండిని తీసుకుంటే అందులో సగం పంచదారని తీసుకున్నాను. మళ్ళీ అందులో సగం ఇక్కడ ఆయిల్ని తీసుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకుంటున్నాను. ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే కనుక స్కిప్ చేసేసినా పర్లేదు. వేసుకున్నామంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా. తర్వాత ఇందులో కొంచెం వంట సోడాను కూడా వేసుకుంటున్నాను. మనం బజ్జీలో గట్టా వేసుకుంటాం కదా, ఆ సోడానే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక ఎగ్ని కూడా పగలగొట్టేసి వేసేసుకుంటున్నాను. ఎగ్ తినము అనుకున్న వాళ్ళైతే దానికి బదులుగా ఇందులో పాలపొడి ఉంటుంది కదా, మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసుకోవచ్చు. అది లేకపోతే కనుక ఇలా ఎగ్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం స్మూత్నెస్ రావాలంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవాలి. మూడు గ్లాసుల గోధుమ పిండిని తీసుకుంటే అందులో సగం అంటే ఒకటిన్నర పంచదారని తీసుకోవాలి. మళ్ళీ అందులో సగం ఆయిల్ని తీసుకోవాలి. తర్వాత వెనిలా ఎసెన్స్, వంట సోడా, ఒక కోడిగుడ్డు, వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని తర్వాత కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం దోశ పిండిని ఎలా మిక్సీ అయితే చేసుకుంటామో అలా కొంచెం కొంచెంగా ఈ కాచి చల్లార్చిన పాలను వేసుకుని దోశ పిండిని మనం ఎలా మిక్సీ చేసుకుంటామో అలానే చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న తర్వాత ఇది ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీన్ని మనం డోరా కేక్స్ ఎలా వేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక అట్ల పెనాన్ని కూడా పెట్టేసుకున్నాను. ఇది బాగా వేడవ్వాలండి. అలా అని చెప్పి పెద్ద మంట పెట్టేసి వేడి చేసేసుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు ఈ డోరా కేక్స్ని అయితే వేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో వేడి చేసేసామంటే అది కలర్ అనేది వెంటనే మాడిపోయినట్టు అయిపోతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత ఒక చిన్న గరిటెని తీసుకుని ఈ బ్యాటర్ని ఇలా పెనం పైన వేసామంటే అదే రౌండ్ షేప్లోకి వచ్చేస్తుంది. మనం గరిటెతో ఏం తిప్పనవసరం లేదు. ఇలా మనం ఒక ఈ అట్ల పెనం పైన ఒక నాలుగు డోరా కేకులను అయితే వేసేసుకుంటున్నాను. డోరా కేక్ అంటే డోరేమాన్ వస్తుంది కదా టీవీలో, ఆ డోరేమాన్ తినే కేక్ అయితే ఇదేనండి. ఇలానే ఉంటుంది. మధ్యలో చాక్లెట్ని పెడతారు. అసలు అయితే నా దగ్గర చాక్లెట్ లేదనేసి ఇక్కడ హనీని అయితే పెడుతున్నాను. పిల్లలకి ఇష్టమైనవి ఏమైనా చేస్తున్నామంటే ఇలా కిచెన్లోకి వచ్చేసి పక్కనే నుంచుని గోల గోల కింద ఉంటారండి. ముందు వేసింది నాకు, ముందు వేసింది నాకు అనేసి ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారు ఇక్కడ.
పిల్లలు నా వెనకాలే తిరుగుతున్నారండి. ముందు వాళ్ళకి ఇచ్చేద్దామనేసి ఇక్కడ మొత్తం కంప్లీట్ అవ్వకముందే ఒకవైపు ఏమో ఇంకా కాలుతున్నాయి. ఈ లోపల ముందుగా రెడీ చేసుకున్న ఉన్నాయి కదా, వాటిని అయితే పిల్లలకి ఇచ్చేద్దామనేసి ఇక్కడ మనం ముందుగా కాల్చుకున్నాం కదా ఈ డోరా కేక్కి హనీని అయితే రాసుకోవాలి. ఒక రెండు కేకులకి ఇలా రాసేసుకున్న తర్వాత రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టేసి అప్పుడు మధ్యలో కట్ చేసేసుకుంటే ఇదే డోరా కేక్ అండి. డైరీ మిల్క్ చాక్లెట్నైనా సరే తీసుకుని దాన్ని మెల్ట్ చేసేసుకున్న తర్వాత ఆ చాక్లెట్ని ఇలా రెండు కేకులకి మధ్యలో పెట్టేసుకుని అప్పుడు కట్ చేసుకున్నామంటే అది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గర చాక్లెట్ లేదనేసి నేనైతే హనీని పెడుతున్నాను. హనీ అయితే అందరిళ్ళలోనూ కూడా ఉంటుంది కదా, హనీతో తిన్నా చాలా బాగుంటుందండి. పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతాయి. మా తాతయ్య వచ్చిన తర్వాత మా తాతయ్యకి ఇస్తే మా తాతయ్య కూడా చాలా బాగుందనేసి అన్నారు. మీరు కూడా ఒకసారి పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా రెడీ చేసేసి పిల్లలకైతే పెట్టేశాను. చాలా బాగున్నాయండి. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతాయి, పిల్లలకి నచ్చుతాయి, మనకే నచ్చుతాయి, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయే ఈవినింగ్ స్నాక్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత మా చిన్నోడు ఒకటి చేశాడండి. ఇక్కడ మనకి పాత నోట్ బుక్లకి కవర్ వేస్తాం కదా, ఆ కవరు పిన్స్ ఇవన్నీ తీసేసి ఆ కవర్ని మాత్రమే తీసుకున్నాడు. దీన్ని ఇది వాడికి నచ్చిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాడండి. దీంతో పర్స్ చేశాడండి. అమ్మ నేను పర్స్ చేశాను చూడు చూడు అనేసి నాకు చూపిస్తుంటే, ఎలా చేసావమ్మా అనేసి అంటే ఇక్కడ మళ్ళీ నాకు చేసి చూపిస్తున్నాడు. వాడికి వచ్చిన ఆలోచన ప్రకారం ఎలాగైతే రెడీ చేసుకున్నాడండి. ఇందులో డబ్బులు ఎక్కడ పెట్టుకుంటావమ్మా అనేసి అంటే ఇక్కడ చూపిస్తున్నాడు నాకు, ఇలా ఇక్కడ పెట్టుకుంటానమ్మా అనేసి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. వాడి ఏజ్కి తగ్గట్టు వాడి ఆలోచన ప్రకారం ఏదో కొంచెం అలా ట్రై చేశాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా బాగా చేసావమ్మా అంటే ఓ మురిసిపోతున్నాడు ఇక్కడ. ఇవన్నీ అయ్యేసరికి సాయంత్రం వంట టైం కూడా అయిపోయింది. ఈరోజు మామిడి బద్దల పప్పుచారు కాద్దామనేసి ఇప్పుడైతే మొదలుపెట్టాను. సాయంత్రానికి పెరుగు లేదండి, కొంచెం తక్కువగా ఉంది. ఇగురు కూరలు ఏమన్నా వండామంటే అందరూ పెరుగు అడుగుతారు. ఇంకా పప్పుచారు కాసామంటే పెరుగు ఎవరు అడగరు. పిల్లలు అడిగితే కొంచెం ఉందిలా అనేసి ఇప్పుడైతే అది స్టార్ట్ చేశాను. చింతపండు ప్లేస్లో ఈ మామిడి బద్దలను వేసుకుని పప్పుచారు కాసుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండు టేస్ట్ కంటే ఇదే చాలా బాగుంటుంది. వేసవికాలం మామిడి ముక్కల్ని ఎండలో పెట్టి స్టోర్ చేసుకుంటాం కదా, ఆ ముక్కల్ని వేసి పప్పుచారు కాసుకుంటే ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి.
ముందుగా కందిపప్పును కడిగేసి అందులో కొంచెం పసుపు, కొంచెం నూనె, తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసి విజిల్ వేయించేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను మామిడి బద్దల పప్పుచారు కాస్తున్నానని చెప్పాను కదా, అందులోకి మామిడి ముక్కలను కూడా ఇప్పుడు నానబెట్టేసుకుంటున్నాను. సమ్మర్ సీజన్లో మనకి ఎక్కువగా మామిడికాయలు దొరుకుతాయి కదా, అలా ఎక్కువ మామిడికాయలు దొరికినప్పుడు ఇలా ముక్కల్లా కట్ చేసేసుకుని ఉప్పు వేసి ఎండలో ఆరబెట్టేసుకుంటే అవి బాగా ఎండిపోయిన తర్వాత ఇలా ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నామంటే ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకుని పప్పుచారులో కానీ లేకపోతే పులుసులు వండుకుంటాం కదా, బెండకాయ, ఇక వంకాయ, ములక్కాడ ఇలాంటి పులుసు కూరలన్నింటిలో కూడా కొంచెం కొంచెం మనం చింతపండుకు బదులుగా వీటిని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నామంటే కలర్ అనేది ఇలానే ఉంటుంది, కానీ బయట ఉంచేసామంటే కనుక కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, నలుపు రంగులోకి వచ్చేస్తుంది. వీటినే మామిడి ముక్కలు అంటారు, మామిడి బద్దలు అంటారు, ఉప్పులో బద్దలు అంటారు, ఇలా పిలుస్తూ ఉంటారండి. వీటిని మనం సమ్మర్ సీజన్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొన్ని అన్నీ తీసేసుకుని చింతపండుని ఎంతైతే నానబెట్టుకుంటామో అలా కొంచెం నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడి ముక్కల్ని కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఈ మామిడి ముక్కల్లో ఉప్పు వేసి మనం ఎండలో ఆరబెట్టుకుంటాం కాబట్టి ఇవి వాడుకునేటప్పుడు ఆ కర్రీలో కొంచెం ఉప్పు అనేది తక్కువగా వేసుకోవాలి మనం, ఎందుకంటే ఎలానో ఇందులో కొంచెం ఉప్పు ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మామిడి ముక్కలంతటినీ కూడా నీళ్ళలో వేసేసి ఇలా కొంచెం చేత్తో మెదుపుకున్నామంటే అవి కొంచెం నలుగుతాయి కదా, లేదంటే కనుక ఆ మామిడి ముక్కల పరంగా అలానే ఉంటాయి. చింతపండుని ఎలా అయితే రసం తీసుకుంటామో అలా వీటిని కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను.
మా ఇంటి దగ్గర ఒక విరజాజి మొక్కను వేశానండి. అది బిల్డింగ్ పైకి పాకేసి పువ్వులు చాలా బాగా పోస్తుంది. ఎప్పుడైనా ఒక రోజు కోయడం మానేసామంటే నెక్స్ట్ డే రాలిపోయి కిందకు పడిపోతున్నాయి. అవి అలా రాలిపోతుంటే అసలు మనసు ఒప్పట్లేదండి. అందుకని ఇంకా నాకు వీలైనా అవ్వకపోయినా సరే మొగ్గలను కోసేసి
ఎవరో ఒకరికి ఇస్తున్నాను, లేదంటే మాల కట్టేసి దేవుడి దగ్గర పెట్టమని మా తాతయ్యకి ఇస్తే మా తాతయ్య దేవుడి దగ్గర పెడుతున్నారు.
అక్కడ ఆ పని మొత్తం కంప్లీట్ చేసుకుని లోపలికి వచ్చేసరికి ఇక్కడ కుక్కరు ఆవిరి మొత్తం పోయింది. విజిల్ తీసేసి ఇందులో ఉన్న ఉల్లిపాయనైతే సెపరేట్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, ఇందాక మామిడి ముక్కలు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ లేకుండా మామిడి ముక్కల్ని మాత్రమే ఇందులో వేసుకుంటున్నాను. ఉప్పునైతే చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఈ మామిడి ముక్కల్లో కూడా మనం ఎండబెట్టుకున్నప్పుడు ఉప్పు వేసి ఎండబెట్టుకుంటాం కదా, అందుకని చాలా తక్కువ ఉప్పే పడుతుంది. ఆ మామిడి ముక్కల్లో కూడా ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకోవాలి ఈ మామిడి ముక్కల్ని వేసుకున్నప్పుడు. తర్వాత పప్పు గుత్తితో మొత్తం ఈ పప్పు మొత్తాన్ని కూడా తిప్పేసుకుంటున్నాను. ఈ పప్పును మొత్తం తిప్పేసుకున్న తర్వాత మామిడి ముక్కలు మాత్రమే వేసుకున్నాం కదా ఇందాక, ఆ నానబెట్టిన నీళ్ళను కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి మొత్తం తిప్పేసుకుని మనకి ఈ పప్పుచారు కాసుకోవడానికి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో అన్ని నీళ్ళను కూడా వేసేసుకోవాలి. అంటే మనకి ఎంత పప్పుచారు కావాలో అన్ని నీళ్ళను కూడా ఇందులో వేసేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే కనుక కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఉల్లిపాయను తీసిందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయని వేసేసుకుని తర్వాత కొంచెం కారం, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి పప్పుచారుని మరిగించుకోవాలి. పప్పుచారుని కాసేపు మరిగించుకున్న తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఇలా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. మనం చింతపండు పప్పుచారు కాసుకుంటాం కదండి, ఆ పప్పుచారు కంటే ఈ మామిడి ముక్కలు వేసుకుని చేసుకున్న పప్పుచారు ఇంకా బాగుంటుందండి. ఇది టేస్ట్ చేసిన వాళ్ళకే బాగా తెలుస్తుంది. మామిడి ముక్కలు వేసి చాలామంది చేసుకుంటారు, వాళ్ళకైతే ఈ టేస్ట్ తెలుస్తుంది. ఇక్కడ పప్పుచారుని కూడా కాచేసుకున్న తర్వాత వీటికి కాంబినేషన్గా మజ్జిగలో మిరగాయలను కూడా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. మజ్జిగ మిరపకాయలు అంటారు, చల్ల మిరపకాయలు అంటారు, ఉప్పు మిరపకాయలు అంటారు కదా, అవి అవైతే వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాను. పప్పుచారు కాంబినేషన్తో మా పిల్లలకి కొత్తిమీర పచ్చడి చేస్తే చాలా ఇష్టం అండి. ఫ్రిడ్జ్లో కూడా కొంచెం కొత్తిమీర ఉంది, ఒక టమాటాను కూడా వేసి ఇక్కడ కొత్తిమీర పచ్చడికి వేయించుకుంటున్నాను. పప్పుచారు కొత్తిమీర పచ్చడి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా అయితే ఈరోజు వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. ఈరోజు నేను చేసిన డోరా కేక్స్, ఇంకా పప్పుచారు, మామిడి బద్దల పప్పుచారు, కొత్తిమీర పచ్చడి చాలా బాగున్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.